నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
అందులో మున్సిపల్ కార్మికులు శానిటేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, లేకపోతే సిటీ ప్లానింగ్ సెక్షన్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, లేకపోతే ప్లంబర్ కావచ్చు, లేకపోతే స్ట్రీట్ లైట్కి సంబంధించిన అన్ని రకాల కార్మికులు, దాదాపు చాలామంది ఫిట్టర్స్, అన్ని రకాల కార్మికులు ఉంటారు. వాళ్ళు హీరోలు అంటున్నా నేను. నీవు అన్నీ ఉన్నా ఆ నీళ్లు లేకపోతే బ్రతుకుతాడా? సాధ్యం కాదు. లెక్క లేకపోయినా అప్పన్న తెచ్చుకుంటా, నీళ్ళు అప్పించేవాడు లేదు. నీళ్ళు అప్పించారా? రెండుగా చెమ్మిస్తాడు, రెండు చెమ్మిలు ఇస్తాడు. కానీ మున్సిపల్ వర్కర్ల కష్టం ఏంటో, బాధ ఏంటంటో, రేపు 12వ తేదీ అర్ధరాత్రి మన సమ్మె జరగబోతా ఉన్నది. ప్రభుత్వం స్పందించకపోతే, ప్రభుత్వం జీతం పెంచడానికి ఇష్టపడకపోతే, ప్రభుత్వం ఏమాత్రం కూడా కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తే లైట్లన్నీ ఆఫ్ చేయాల్సింది వస్తుంది. బాధ్యత ప్రభుత్వాన్ని. నేను ఇక్కడ ఏదో మనోజ్ కుమార్ రెడ్డి గారినో రాకేష్ చంద్ర గారినో నేను గురించి నేను మాట్లాడడంలా. వీళ్ళు కూడా ఏం చేస్తారు, వీళ్ళు బండ్రు, వాళ్ళు పెద్ద బండ్రోతులు, మన చిన్న బండ్రోతులు, అంతే తేడా. వాళ్ళు పెద్ద బండ్రోతులు, మన చిన్న బండ్రోతులు. వాళ్ళ చేతిలో ఉంటే సాధ్యం కాదు. ప్రభుత్వంతో వాళ్ళ చిన్న స్థాయిలో పరిష్కారం కావడానికి ఏమైనా ఉండొచ్చు. కానీ మున్సిపల్ మినిస్టర్ గారు మాట్లాడాలి, మున్సిపల్ మినిస్టర్ గారు స్పందించాలి. జీతం పెంచుతానని పోయినసారి 1వ తారీఖు సచివాలయంలో మీ ఆఫీసు పైన చర్చలు జరిగిన తర్వాత, వెలగపూడిలో చర్చలు జరిగిన తర్వాత మీరు మాట ఇచ్చి చర్చలు జరిపి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి జీతం పెంచుతానని చెప్పి మీరు మాట చెప్పినారు. ఖచ్చితంగా మాట మీద నిలబడాలని చెప్పి మనం అడగాలి. అందుకని 1 పోయింది, జూలై వచ్చింది, 1 పోయింది, 10వ తారీఖు వచ్చింది. 40 రోజుల పాటు మన ఓపికతో పట్టుకున్నాం. ఆప్కాస్ కార్మికులు పర్మనెంట్ లేదు, భద్రత లేదు, రక్షణ లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. కానీ ప్రజలు బాగుండడానికి పనిచేయాలి. మీరు అనుకోవచ్చు, ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కార్మికులను శానిటేషన్ వివరించినాం, CITU అందరినీ ట్రేడ్ యూనియన్ 76 కార్మిక సంఘాల్లో సిఐటికి ఉన్నటువంటి 76 సంఘాలను రంగాలను అందరినీ ఐక్యం చేస్తుందని వాళ్ళకి తెలుసు. CITU ఈరోజు కార్మిక వర్గంగా మున్సిపల్ సమ్మె ప్రారంభమైతే జిల్లా వ్యాప్తంగా ఏదో ఒక రూపంలో CITU ట్రేడ్ యూనియన్గా ప్రత్యక్షంగా పాల్గొంటుంది. ప్రత్యక్షంగా పాల్గొనడమే కాకుండా పోరాటానికి కూడా ముందుకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మున్సిపల్ మినిస్టర్ గారు స్పందించాలి, మున్సిపల్ మినిస్టర్ గారు మాట్లాడాలి. ఈ జిల్లా వాసి ఐఏఎస్ ఆఫీస్ సిడిఎంఏ గారు కూడా ఉన్నారు. కాబట్టి స్పందించి జీతం పెంపు కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి సమ్మె జరిగితే, సమ్మె చేస్తే అది మున్సిపల్ కార్మికులది కాదు బాధ్యత, ఈ రాష్ట్ర ప్రభుత్వందే, ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్ప ఇంకో బాధ్యత కాదు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తే, రేపు సమ్మె జయప్రదం చేయడానికి కార్మిక వర్గం మున్సిపల్ నాయకత్వం, మున్సిపల్ లీడర్సు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు అందరూ ఐక్యం కావాలని, అట్లాగే మున్సిపల్ స్టాఫ్ కూడా, ఉద్యోగ వర్గం కూడా సపోర్ట్ చేసి సహకరించాల్సిందిగా అందరికీ పేరు పేరున సిఐటియుగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటాను. Thank you.